అలాంటి చిక్కు ప్రశ్నలు వేయకు ప్లీజ్. నాకు నా పేరే గుర్తుని చావదు. అన్నం తిన్నాక చేయి కడుక్కుంటూ అది ఎప్పుడు కడుక్కుంటున్నానో మర్చిపోయి మళ్ళీ అన్నం వడ్డించమంటుంటాను ఒక్కొక్కసారి. Licence licence. చూసారా, ఈసారి ఈ మాట కూడా మర్చిపోయాను. Silence silence. History పుస్తకాలు తీయండి. భక్త కబీర్ అనే వ్యక్తి. రావయ్యా బీరుకా భక్త, దోవలో బారు కనిపించిందా? ఇంత ఆలస్యమైంది, వెళ్ళి కూర్చోపో. ఎక్కడున్నావు? భక్త కబీర్ అనే వ్యక్తి. ఏమ్మా, ఇంటి దగ్గర మొగుడిని ఆఫీసు పంపించి పిల్లల్ని స్కూలు పంపించి వస్తున్నావా? పాప ఇంత లేట్ అయింది. ఓ వెళ్ళి కూర్చోపో. ఈమె శారద, ఇద్దరు బిడ్డల తల్లి. అయినా కూడా ఇంత హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండటానికి కారణం హార్లిక్స్. ఏం చెప్తున్నానర్రా అక్బరు? ఆ భక్త కబీరు ప్రముఖ బీరు వ్యాపారస్తుడు. బతుకు బోరు కట్టినప్పుడల్లా బారుకెళ్ళి బీరు కొట్టేవాడు ఆ కబీరు.
కానీ రామారావు, ఇవి నాకు తెలియని విషయాలు.
Sorry sir.
నేను నీ సీట్లో కూర్చుని వింటాను. మహాభక్తుడైన కబీర్ని బీరు భక్తుడని చెప్పగలవాడివి, సూరదాసుని సారాదాసుని కూడా చెప్పగలవు. కానీ రాను రాను ఈ కుర్రకారుకి చరిత్రన్నా మహనీయులైన చరిత్రకారులన్నా చులకనైపోతుంది. ఎందరో మహానుభావుల అవిశ్రాంత తపస్సు వల్ల, అకుంఠిత దీక్ష వల్ల ఈవేళ మనం సిమెంటు గోడల మధ్య కరెంటు పంకాల కింద కూర్చుని అచ్చు పుస్తకాలు చదువుకోగలుగుతున్నాం. కానీ మనం ఏనాడు ఈ సిమెంటుని, కరెంటుని, ప్రింటుని కనిపెట్టిన మేధావుల గురించి తలుచుకున్నా విక్కరిస్తాం, వేళాకోళం చేస్తాం. అది మనం విద్యాలయాల్లో నేర్చుకుంటున్న విచిత్ర సంస్కృతి.
సుత్తి ఆపరా గురుడా, ముక్తి నొసగరా గురుడా, గురుడా, ఓ గురుడా.
అరవండి, ఇంకా అల్లరి పెట్టండి. మహా మేధావులందరినీ లోకం ఇలాగే అల్లరి పెట్టింది. ఐన్స్టీన్ ఏమన్నారు? పిచ్చివాడన్నారు. సోక్రటీస్ని వెర్రివాడన్నారు. లూయి పాశ్చర్ని తిక్క మనిషి అన్నారు. ఎడిసన్ని ఛాందసుడు అన్నారు. అలాగే ఈ రోజు నన్ను వెర్రివధోకం జమకడుతున్నారు. కానీ ఓ రోజు వస్తుంది, నా పరకాయ ప్రవేశం తీరి విజయవంతమయ్యే రోజు వస్తుంది, వచ్చి తీరుతుంది. ఆత్మకు చావు లేదన్నది అన్ని మతాలు చెప్పే విషయం. ఒక శరీరాన్ని విడిచిన ఆత్మ మరో శరీరంలో ప్రవేశించేంత వరకు శూన్యంలో తిరుగుతూ ఉంటుంది. అలా శూన్యంలో తిరిగే ఆత్మని వెనక్కి రప్పించగల విద్య పరకాయ ప్రవేశానికి మూలం. క్రీస్తుకు పూర్వం ఎంతో ముందుగానే విక్రమార్కుడు ఈ పరకాయ ప్రవేశం ద్వారా ఓ చిలక దేహంలో ప్రవేశించినట్టు మనకు సాక్ష్యాధారాలున్నాయి. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారికి ఈ విద్య బాగా తెలుసునని పెద్దలు చెప్తారు. ఏదో ఓ రోజున ఈ అత్యద్భుత విద్యలో విజయం సాధించి విజయ భేరి మ్రోగిస్తాను.
ఆ నడక చూడు, ఆ నడుం చూడు, ఆ ముఖం చూడు, ఆ చీర చూడు, ఆ ముక్కు చూడు, ఆ కళ్ళు చూడు.
కాలేజీకి వచ్చేది ఎందుకురా? చదువుకోవడానికా ఇలాంటి స్లోగన్స్ అవడానికా? శారదను ఏమైనా అన్నారంటే ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త. శారద గారు, వేధవాలు వాళ్ళ మాటలు పట్టించుకోకండి, బాగా మందలించి వస్తున్నాను. ఇప్పుడు తెలిసిందండి నాకు. హలో, పైన చెట్లు అవి ఉండటం వల్ల ఎండ పెద్దగా తెలియటం లేదు. పరకాయ ప్రవేశం గురించి రావు గారు చాలా బాగా చెప్పారు కదండి. అర్జెంటుగా ఆ విద్య నేర్చేసుకుని నేను మీ శరీరంలోకి దూరిపోవాలనుకుంటానండి.
నా శరీరంలోకా?
మరే నాకు నచ్చిన వాళ్ళ మనసును ఆక్రమించుకోలేకపోతున్నాను. కనీసం నాకు నచ్చిన వాళ్ళ స్నేహితురాలి శరీరంలో నన్ను దూరితే ఎప్పుడు ఇంత క్లోజ్గా పక్క పక్కనే ఉండదు. సరే ప్లీజ్ అలా చూడకండి. ఆ కళ్ళకి పళ్ళుంటే ఈ పాటికి నా ఒళ్ళంతా తూట్లు పడిపోయేది. ఆ చూపులో మార్పు వచ్చేదాకా పట్టు వదలని విక్రమార్కులాగా ఇలా ప్రయత్నిస్తూనే ఉంటాను. ఉంటానండి. ఓ.
ఎందుకే అలా నవ్వుతున్నావు?
అయ్యో, సొరకాయలా ఉన్నాడు, పరకాయ ప్రవేశం చేస్తానంటుంటే.
మరీ ఇంతగా అతన్ని ఏడిపించకే పాపం. అతన్ని చూస్తే జాలేస్తోంది నాకు.
అతని గురించి మాట్లాడుకో.
నోటితో లేదంటున్నావు, నీ మనసులో ఎక్కడో అతనంటే ఇష్టం ఉంది. I'm sure.
OC పిచ్చి మొద్దు, అలా అడగాలంటే నా కళ్ళు ముయ్యాలే.
ఓహో, మర్చిపోయానండి.
ఏమిటి ఎలా వచ్చావు?
సాయంత్రం నుంచి మీకు చూపిద్దామంటే కుదిరిందే కాదు. ఈ చెంబు ఎలా ఉందండి?
నా మోహన్లా ఉంది.
మరే గుండు చెంబు చాలా చవకగా ఇచ్చేసాడండి. 6 వెంకటగిరి చీరలు మీ కోటి ఇచ్చాను అంతే.
నా కోటు ఇచ్చేసావా?
ఇప్పుడు అది మీరు వాడడం లేదు కదండి.
ఓసి, వాడనివన్నీ అమ్మేసేటైతే ముందు నీ బుర్ర అమ్మాలే.
దానికి బిందిస్తాడా?
నా బొందిస్తాడు.
అది కాదండి, ఈ చెంబు.
జంపింగ్ మాటలు మాట్లాడావంటే తోలు ఒలిచేస్తాను. ఢిల్లీ గిల్లి వెళ్లాల్సి వస్తుంది, చలి గిల్లి ఆగుతుందని నే కోటు కుట్టించుకుంటే అది వాడికి ఇచ్చి ముష్టి చెంబు తీసుకున్నావా? నిన్ను కాదే, ఆ స్టీల్ రథాన్ని కాల్చి చంపాలి అసలు.
ఏమిటండి ఇవాళ మరీ అంత కోపంగా ఉన్నారు?
తీ చేయి వేళగాని వేళలో వెధవ సరసాలు నువ్వును. నేను అసలే తెక్కగా ఉన్నాను.
ఎందుకండి?
పరీక్షలు వచ్చేస్తున్నాయి, మన నిరక్షర కూర్చునేంతవరకు కొంపక చేరలేదు.
వస్తాళ్ళండి. ఏమండి ఏమండి, మీరు ఒక్కసారి మన గుడిలోకి రారా?
వాడి మీద నా కోపం పోగొట్టాలని వెధవ వేషాలేకు.
ఏమండి, ఈ మల్లెపూలు చూసారా ఎంత చక్కగా వాసన వస్తున్నాయో?
వాసన కాదు, ముక్కుల్లో దూరి తుమ్ములు వస్తున్నాయే, దూరంగా ఉండు.
అబ్బబ్బా, చలేస్తుందండి.
నా వయస్సు ఎంత? ఎంత నీ ఉద్దేశం? ఈ మల్లెపూల వాసనలకి చలేసే సింబాలిజాలకి నేను లొంగిపోతానని నీ ప్లానా? వెధవ వేషాలు వెర్రి క్రీడలు చేసావంటే కాల్చి అవతల పారేస్తాను. పో లోపలికి పోయి పని చూసుకో.
రారా సుపుత్ర, రా రా. వదిలేవు, జారిపడి చస్తావు. జాగ్రత్తగా రా, గట్టిగా పట్టుకో చవట వెధవని. పడతావురా జంపింగ్ వెధవ. బాగుందిరా. కొంతమంది చదివి పైకి వస్తారు, కొంతమంది ఆడి పైకి వస్తారు, కొంతమంది పాడి పైకి వస్తారు. నువ్వు ఇలా పాకి పైకి వస్తున్నావు అన్నమాట. బాగుందిరా, బాగుంది. ఏ తాటికల్లు గీసుకునేవాడు కడుపులో పుట్టుంటే ఈ విద్య ఉపయోగపడి ఉండేది. ఇప్పుడు టైం ఎంత?
నా వాచి ఆగిపోయింది.
10.
10 దాకా ఏం చేస్తున్నావు నాన్న? వెళ్ళి పడుకోక. ఎంత మంచి కూర్చుందో చూసావా? మా నాన్న కుర్రాళమా, మళ్ళీ పొద్దున్నే తుమ్ములు దగ్గులను.
నాకు చెబుతున్నావట్రా జంపింగ్ వెధవా? పద
ఫ్లాష్ బ్యాక్ రూమ్ కాగా
రా. ఈయన నోర్మోయ్, మా నాన్నగారు, ఈయన ఆయన తమ్ముడు.
మా తాతగారు నాకు తెలుసు.
చరిత్రలో ఇద్దరు గోల్డ్ మెడలిస్టులే. ఆ రోజుల్లో దొంగల భయం ఎక్కువ గనక మెడల్స్ కోటు జేబులో దాచుకున్నారు.
నాకు తెలుసు నాన్న, అది జేబు గారు. ఆ రోజుల్లో అలా వేసుకోవడం ఫ్యాషను.
అయిందా? మీ అమ్మమ్మ, మీ తాతగారు, ఆయన చరిత్రలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చి 2 సార్లు గోల్డ్ మెడల్ సంపాదించాడు.
కానీ అవి తాకట్టు పెట్టి తినేశారు కదా.
అందుకే ఫోటోలో లేవు కదా.
ఇట్రా, ఇది నువ్వు సంపాదించిన గోల్డ్ మెడలు.
కరెక్ట్. అది గుడ్డ ముక్క కాదు గనక, దాన్ని స్టీలు సామాను వాడు తీసుకోడు గనక ధైర్యంగా ఇక్కడ తగిలించాను. మన వంశంలో ఏకైక మగ వెధవి నువ్వు ఒక్కడివే. చరిత్రలో మెడలు కొట్టకపోయావా నీ మెడలు విరిచానన్నమాటే.
నాన్న, కావాలంటే పంజాబీ నేర్చుకుంటాను, మలయాళం నేర్చుకుంటాను, చైనా భాష నేర్చుకుంటాను, కానీ చరిత్రలో మటుకు చరిత్ర సృష్టించలేను నాన్న. దాని బారి నుంచి నన్ను రక్షించు. ఆ యుద్ధాలు, పేర్లు, తారీఖులు నాకు గుర్తుండి సావు.
జంపింగ్ కబుర్లు చెప్పక 600 నువ్వు చరిత్రలో గోల్డ్ మెడల్ కొట్టి తీరాల్సిందే. లేకపోతే నిన్ను దీంతో కాల్చి బూడిద చేసి గోల్డ్ మెడల్ తెచ్చుకున్న వాడిని తెచ్చి పెంచుకుంటాను.
నీకు రివాల్వర్ లైసెన్స్ ఉంటే నా ప్రాణం మీదకి వచ్చింది. నాన్న, మా ఫ్రెండ్స్ అంతా ఏమనుకుంటున్నారో తెలుసా?
ఏమంటున్నారట?
మీ నాన్నని ఫోర్జరీ సాంబమూర్తి అంటారు కదా, ఫోర్జరీ చేసి ఆస్తి సంపాదించినట్టే దొంగ సంతకం చేసి రివాల్వర్ లైసెన్స్ సంపాదించాడేమో అని అంటున్నారు.
మాట మార్చావంటే తాటలు చేస్తాను, జాగ్రత్త. ఫోర్జరీ చేశానంటే చేశాను రా, అదొక కళ, హస్తకళ, అందరికీ అబ్బుతుందా?
అవునవును, అబ్బదు
పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నిన్ను జైల్లో తొయ్యమని ఎస్పీ సంతకం ఫోర్జరీ చేసి పోలీస్ స్టేషన్కు ఉత్తరం రాస్తాను. పో, చరిత్ర చదువుకో.
చరిత్ర.
కనకాంబరం గులాబీ, మళ్ళీ కనకాంబరం గులాబీ.
రేపుటాడా రే రే ఎటా మాట మాట. అబ్బో, చాలా రకాల పూలు అమ్ముతున్నావే,
ఉంటారా సార్? ఇక్కడ పెట్టుకుంటారు, లేకుంటే ఇంటికి తీసుకుని వెళ్తారా?
చాలా తెలివైన వాడేరా.
నన్ను అందరూ అట్లాగే అంటారు సార్.
ఓ చిన్న పని చేసి పెడతావా? రూపాయి ఇస్తాను.
సార్ లవ్ లెటర్ అది తీసుకున్నాను సార్. ఒకరోజు ఇలా సార్, ఒక అమ్మాయి లవ్ లెటర్ ఇస్తే నన్ను ఎత్తి బంతిలో విసిరేసింది సార్.
అటువంటి ప్రమాదకరమైన పనేం కాదురా, జస్ట్ చిన్న హెల్ప్.
సార్ చెప్పండి.
సారీ అండి, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాను. నాకు హెల్ప్ కావాలండి.
ఏమిటిది?
ఈ వెధవ నా తమ్ముడండి, చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఎన్ని మంచి బట్టలు కొన్నానో వీడి కోసం. వేసుకోడు కదా, అదో టైప్ అనమాట.
ఓ thank you. నీ పేరేంటి బాబు?
అందరూ పూలాడా పూలాడా అని పిలుస్తారండి, మా అమ్మ మాత్రం పూల రంగుడని పిలుస్తారండి. అట్లా పిల్లగానే నేను ఇట్లా పోజెత్తి
అదో టైప్ అనమాట. చూసారా ఆ భాష? దరిద్రపు స్నానం చేసి వీడి నాలిక మాచర్ల నాపరాయిలా బండ పరిపోయింది. స్కూల్ ఎగ్గొట్టి వెధవ తిరుగులు తిరుగుతున్నాయండి. డాన్స్ అంటే ఇష్టం అంటాడు. పోనీ మీ దగ్గర అదేనా నేర్పిస్తే కాస్త బుద్ధిమంతులు అవుతాడేమోనని.
ఏం బాబు, నువ్వు చదువుకోవడం లేదా? నీకేమేమొచ్చో చెప్పు.
చాలా వచ్చండి. మల్లెల దండ గుచ్చుతాను, చామంతి పూలు తలుపు దారంతో గుచ్చుతాను, ఎవరైనా పెద్దలు వస్తే ఏసు దండలు, చస్తే ఏసు దండలు అన్ని గుచ్చుతానండి.
ఓ నీ ప్రతిభ నీతో పూడ్చా, నోరు మూసుకోరా. వాడు అడిగింది పాఠాల విషయం. మా వాడికి దండలు కూర్చున్న హాబీ అండి. Peculiar ఫెలోకి పెక్యులర్ హాబీ.
వదిలియా.
సారీ అండి.
పోనీ నీకు బారువడ్డీ సూత్రం వచ్చా?
మూర్లకు తప్ప బారువాడి తెలవదండి.
నీకు డాన్స్ అంటే ఇష్టమా?
చాలా ఇష్టండి.
అయితే నీకు వచ్చిన డాన్స్ చేయి. తాళజ్ఞానం ఉంది, డాన్స్ నేర్పుతాను. రోజు ఈ టైంకేరా?
రోజు ఎట్లా కుదురుతుందమ్మా? పూలు అమ్ముకోవద్దా?
పిచ్చి పిచ్చి బాగుడు, అవి పూలమ్ముతానంటే తోలు తీస్తాను, జాగ్రత్త వెదవరాస్తా.
ఏది కొట్టడానికి లేదా? ఇదా నీ 4 రూపాయి. తోరు అమ్మితే వచ్చా కానీ ఇట్లా తోలు తీస్తానంటే మా నాన్న పిలుచుకుని వస్తా. ఏమా నేను చెప్పేదాన్ని అబద్ధాలు, నేను ఈ తమ్ముడు కాదు, నేను పూలు రంగుని వస్తా. కనకమరా మల్లిపూ, కనకమరా మల్లిపూ, కనకమరా మల్లిపూ.
చరిత్ర చదవరా అంటే ఇక్కడ పడుకొని పగటకళ్ళకంటున్నావురా పుత్రరత్నమా?
చరిత్ర జీవితం అంతా చరిత్ర అయిపోయింది. రేపు నా జీవిత చరిత్ర ఎవరు రాస్తారో ఏమిటో.
నేను రాస్తాలేవో, వెళ్ళి చదువుకో.
ఈ బట్టలకి ఈ గరిట వస్తుందండి.
ఈ గరిట నీ శ్రాద్ధం వల్లే ఉంది. పోనీ ఈ గంగాళం ఇవ్వు.
గంగాళే బాలేవారండి, రెండు జేరుమళ్ళు అడేసి స్టీల్ బిందె అడిగారు కాదు, అన్ని మామూలు బట్టలే. జరీ బట్టలు ఉంటే పట్టండి.
జరీ బట్ల కొట్టుకెళ్ళి కొత్త కొందొచ్చి వేస్తాను నీకోసం. ఈ బట్టలకి ఇస్తావా ఇవ్వా చెప్పు.
ఈ బట్టలకా అంతగా అడుగుతున్నారు కాబట్టి ఈ గిన్నె ఇచ్చేస్తాను, తీసుకోండి.
ఇదే నీ మొహం వల్లే ఉంది.
అదిటమాల పడతారు, అన్ని కొత్త సామాన్లు సొట్లాడిపోతాయి.
ఆ పోనీ ఇది తీసుకొని ఈ గంగాళం ఇవ్వు.
ఇదే జరీ బట్టలు ఉంటే పట్టండి, మీరు అడిగిందే ఇస్తాం.
బేరం తెవల్నివ్వవు కదా, వస్తానుండు.
ఇదిగో, ఇంతకంటే ఇంకేం లేవు, ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు.
ఏటో ఇది అంతంత మాత్రంగానే ఉంది. ఏటమ్మా జరీ బట్ట ఒక్కటి పట్టలేదు. సర్లేండి, ఈ బట్టలన్నిటికీ మంచి చెంబిస్తాను, మూత కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, పాలు వాటర్ పోసుకోవచ్చు.
అయ్యో అయ్యో, నేను అఘాయిత్యం మండిపోను. ఆ గంగాళం ఇస్తానంటే ఈ లుంగి తెచ్చిచ్చాను, అది కాస్త కట్టేసుకుని ఇప్పుడు ఈ ముష్టి చంపిస్తానంటావా? విప్పే, ముందు ఆ లుంగి విప్పిచ్చే.
ఏటమ్మా నే కట్టేసిన లుంగి మళ్ళీ అయ్యగారికి ఇస్తారా? తప్పమ్మా తప్పు.
సీత, స్టీలు సీత, ఎక్కడున్నావా? వస్తున్నా.
ఈ పూట గంగాళం ఇవ్వకపోతే మాత్రం ఊరుకునేది లేదు.
ఏమే నా లుంగి ఏమైందే?
నాకేం తెలుసండి,
స్నానం చేసి కట్టుకుందామని ఆ మనసు. రాస్కల్, నా లుంగి కట్టుకుని కులుకుతున్నావా? విప్పు విప్పురా.
అది పాత లుంగి అనుకుని నేనే తెచ్చిచ్చానండి.
జంపింగ్ మాటలు మాట్లాడావంటే తోలు తీసేస్తాను. నీతో సత్య చావు వచ్చి పడింది. నిద్రపోతున్నప్పుడు ఒంటి మీద బట్టలు ఒలిచేసి స్టీల్ గిన్నెలు కొంటావేమో భయపడి చస్తున్నాను. నువ్వు విప్పవారా?
అబ్బా, వాడు కట్టుకున్నది మళ్ళీ మీరేం కట్టుకుంటారండి? ఇంకోటి ఇస్తాను పదండి.
ఇలా ఎన్నని వీటి కవర్లు గుట్టిస్తే మర్నాటికి మాయం. మొన్న లాల్చి, నిన్న ఉత్తరయం, ఇవాళ లుంగి. రేయ్, మళ్ళీ ఈ వీధిలో కనిపించావంటే కాళ్ళు అరగొడతాను, జాగ్రత్త.
అమ్మగారు బోని మంచిదండి అయ్యా, ఆరు చేయి తగిలితే మట్టి కూడా స్టీల్ అయిపోద్దండి.
ప్రతి ఆడదాంతోనూ మీరు ఇలాగే చెప్తారా? దాంతో వాళ్ళు ఐస్ అయిపోయి ఇంట్లో ఉన్న సమస్తం దిండు గలీబులతో సహా తెచ్చి మీకు నైవేద్యం పెడతారు. రేయ్, ఎక్కడికి బయలుదేరావు?
కాలేజీకి వెళ్ళొద్దామని.
జంపింగ్ మాటలు మాట్లాడావంటే తోలు ఒలిచేస్తాను. ఇప్పుడేం కాలేదురా నీకు? పా లోపల కూర్చొని చదువుకో. చరిత్రలో గోల్డ్ మెడల్ సంపాదించకపోయావో నీ గోల్డ్ ఓడ తీసి మెడల్ విరిచేస్తాను.
వచ్చి చదువుతానన్న. కాలేజీ ఒంట్లోనే ఉందా? స్నానం చేసేటప్పుడు కూడా తీయవు, ఎప్పుడు అవసరం వస్తుందో అని.
దీన్ని ఇప్పటికి 2 సార్లు వాడాను
తెలుసు. మొదటిసారి ఓ మనిషి గురిపెట్టి కాలిస్తే చెట్టు మీద మామిడికాయ తగిలి అది నీ నెత్తి మీదే రాలింది. రెండోసారి చెట్టు మీద కొబ్బరికాయ గురిపెట్టి కాలిస్తే అది వీధిలో అడుక్కునే వాడి తగిలి వాడి కాలు విరిగింది.
ఇప్పుడు మూడోసారి ఆ లైట్ గురిపెట్టి కాలుస్తాను.
అమ్మ తగులుతుంది.
లోపలికి వెళ్ళి చదువుకో, చరిత్ర చదువుకో.
ఇవాళ కాలేజీలో ఫంక్షన్ ఉంది నాన్న, అందులో డిబేట్ ఉంది. చరిత్ర గురించి బాగా మాట్లాడిన స్టూడెంట్కి స్టీలు సీత ఫోర్జరీ సాంబమూర్తి పేరిట.
దాన్ని ఫోర్జరీ అని జంపింగ్ మాటలు మాట్లాడేవో తోలు ఒలిచేస్తాను. అదొక కలరా, హస్తకళ.
అదేనన్నా, స్టీలు సీత హస్తకళ సాంబమూర్తి పేరిట ఓ అవార్డు ఇద్దామని.
వెరీ గుడ్, అయితే వెళ్ళు, బాగా గమనించి ప్రైజ్ ఇవ్వు. అది అయిపోగానే వచ్చి చదువుకో. అట్నుంచి అంటే పోయావో
నీ రివాల్వరు నీ గురి మర్చిపోతానా? వస్తా.
నువ్వు ఇంకా ఇక్కడ తగలటావారా? పో.
అమ్మగారు గంగాళం అడిగారండి, తమరు కట్టుకున్న టవల్ కూడా ఇప్పేసి ఇచ్చేస్తే అది ఇచ్చేస్తానండి.
టవలా?
ఆయ్ ఆయ్.
నా టవలా? నిన్ను తప్పుకోవే.
ఇంకా వణుకు తగ్గలేదే, చూసావా?
అంత భయం ఏమిటి?
బాయ్స్ గోల్ చేస్తారేమో భయం వేసిందే.
అందులో ప్రిన్సిపాల్ గారు మిడిగుడ్లు వేసుకుని కూర్చుంటే అపశృతి వస్తుందేమో అని భయపడ్డాను.
సరస్వతి స్వరంలో అపశృతి వినిపిస్తుందా చెప్పండి? కంగ్రాచులేషన్స్.
Thank you.
నాకు సినిమా పాటలు తప్ప ఈ సంగీత పాటలు కీర్తనలు అవి పెద్దగా నచ్చవండి. ఇవాళ మీరు పాడుతుంటే రేపటి నుంచి మీ దగ్గరే సంగీతం నేర్చుకోవాలనిపించింది. అసలు ఆ ఎత్తుగారు ఎంత బాగుందండి. నిన్నే నెరనమ్మినాను, ఏదో బాత్రూమ్ సింగింగ్.
మీరు పాడతారా?
కాకపోతే శారద గారు పాడుతుంటే రాళ్ళు కరిగి నీళ్లు అవుతాయి, నేను పాడుతుంటే బాత్రూంలో వచ్చే నీళ్లు గడ్డ కట్టి రాళ్ళు అవుతాయి. అవి పుచ్చుకుని మా నాన్న నా వెంట పడతాడు, అంతే, చిన్న తేడా జస్ట్. అరే ఇదేమిటి సడన్ గా కరెంట్ పోయింది?
ఇదేమిటి? అరే శారదా, ఎక్కడున్నావు?
గోయిందా?
చాలా బాగా పాడావు, కంగ్రాచులేషన్స్.
ఆ ముక్కు చూడు, ఆ కళ్ళు చూడు, ఆ నడుం చూడు, ఆ నడక చూడు.
వస్తానమ్మా.
ఏమిట్రా వెధవగల? పండి. గుడ్ మార్నింగ్ అండి. Good morning. రాత్రి మీరు చాలా బాగా పాడారండి. మీ పాట వింటుంటే తేరధారలా అనిపించింది. ఆ విషయం చెబుదాం అనుకుంటే కరెంటు పోయింది. పాడుతున్న ఈ శారదను చూస్తుంటే ఆ శారద సాక్షాత్తు ఆ సరస్వతీదేవే దిగొచ్చి పాడుతున్నట్టు అనిపించిందంటే నమ్మండి. I like your voice.
రండి సార్, ఏం కావాలి?
అది అది బీరుందా అండి?
ఏం కావాలండి? ఉందండి,
ఎంతండి?
14 రూపాయలు.
అమ్మో, ఇంత పెద్ద సీసా వద్దండి. ఒక క్వార్టర్ బాటిల్ బీర్ ఇచ్చి 2 సోడాలు ఇవ్వండి.
క్వార్టర్ బీరు 2 సోడాలునా?
అవునండి.
అలా డబ్బు వేస్ట్ చేయకండి సార్. పక్కనే హోటల్ ఉంది, 2 ఇడ్లీ తిని ఒక కాఫీ తాగండి.